ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
సీఎం రేవంత్ రెడ్డిపై బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ ఘాటు వ్యాఖ్యలు చేశారు. శనివారం మహబూబ్ నగర్ పట్టణంలోని డీకే అరుణ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఒక మహిళ అని చూడకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ నాపై ముప్పెట దాడి చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఒక ఆడబిడ్డను ఓడించేందుకు రాక్షసులుగా రాబందులుగా నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారని అన్నారు. ముఖ్యమంత్రి అనే సోయిని మరిచి రేవంత్ రెడ్డి అడ్డగోలుగా మాట్లాడుతున్నారని, రానున్న ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెబుతారని ఆమె అన్నారు.
ఒక పాలమూరు బిడ్డ ఈ ప్రాంతం కోసం అన్ని రంగాల్లో కృషి చేస్తే అసూయ పడుతున్నారని, రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ అభివృద్ధి కోసం ఏనాడైనా పోరాటం చేశారా అని ఆమె వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఓటుకు నోటు కేసులో ఇరుక్కున్నానని స్థాయి ఏంటి అని ఆమె ప్రశ్నించారు. నా బాగోతం ఏందో మీ బాగోతం ఏందో పాలమూరు చౌరస్తాలో తేల్చుకుందాం రండి అని ఆమె ఛాలెంజ్ చేశారు. నీ మాటలు ఒకరని, నువ్వు దొరవి, నీది దొర కుటుంబమని, మాది రైతు కుటుంబం, పేదల కోసం పోరాటం చేసిన చరిత్ర మాది అని ఆమె అన్నారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు పి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జి పద్మజరెడ్డి, కృష్ణవర్ధన్ రెడ్డి, క్రిస్టియా నాయక్, అచ్చుగట్ల అంజయ్య, కౌన్సిలర్ రామాంజనేయులు, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి జిల్లాలో 5 సార్లు ప్రచారానికి వచ్చింది. కొడంగల్లో బహిరంగ సభ, తర్వాత కార్యకర్తల సభ, నారాయణపేటలో సభ, మహబూబ్ నగర్లో ఇంతకుముందు బహిరంగ సభ, మళ్ళా నిన్న నామినేషన్కి వచ్చేసిండు. నిన్న కూడా మొన్న మా ర్యాలీని చూసి భయపడిపోయి వాళ్ళ పార్టీ అభ్యర్థి నిద్రపోకుండా మరి ముఖ్యమంత్రిని చేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి పరిగెత్తుకుంటా నిన్న పొద్దున మళ్ళీ నామినేషన్కి వచ్చిండు మహబూబ్నగర్కి. దాడి ముప్పేట దాడి చేస్తున్నారు మొత్తం వచ్చి, ముప్పేట దాడి రోజు అరుణమ్మ మీదనే, రోజు నోటికి వచ్చినటువంటి మాటలతో మాట్లాడి ఆమెను ఆవేదనకు గురి చేసి మనసు గాయపరిచి ఆమెను ఎన్నికల పోటీలో మనోధైర్యాన్ని తగ్గించాలనేటటువంటి ఉద్దేశంతో రోజు మాట్లాడుతున్నారు. కేసీఆర్ని తిట్టినట్లుగానే డీకే అరుణమ్మ తిడతా అంటే డీకే అరుణమ్మ చూసుకుంటూ ఊకోదు, పాలమూరు ప్రజలు కూడా చూసుకుంటూ ఊకోరు. గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారు. గురువింద నీతి చెప్పకిటి వచ్చి నువ్వేందో తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు, నా భాగవతం చెప్తాడట ఈయన. నా భాగవతం దమ్ముంది రా, యా చౌరస్తాకు వస్తారా, నేను కూడా వస్తా, రా, ఏ చౌరస్తాకు వస్తావు, నీ భాగవతం చెప్తాం, నా భాగవతం చెప్తాం రా.
వాళ్ళకి ఏమైనా చేసేది ఉంటే చెప్పని ఇంకా ఉంటే చెప్తారు. అరుణమ్మ గురించి ఏమనని ఇంకా లేదు, వాళ్ళు ఏం చేసింది లేదు, చెప్పుకునేది లేదు, ఏం చేస్తారో కూడా ప్రజలకు నమ్మకం లేదు, వాళ్ళకి ఏం చేస్తారో కూడా చెప్పేటటువంటి విశ్వాసం ప్రజల వీళ్ళ పైన లేదు. కాబట్టి పొద్దున్న నోటుకు వచ్చినట్ల ఈడ మాట్లాడతారు. యా బాబు, ఏం డైలాగ్ చెప్పినవరా నాయన బాబు, నువ్వు ఎవరికి గొడుగు పట్టినావు చెప్పు, ఏడ సేవ చేసినావు చెప్పు నువ్వు. నీ కాలుకు చిన్న ఉస్కరావాన్ని అంటుకుందా? నీ కాలుకి ఎడనన్నా ఎప్పుడైనా బూట్లు వేసుకొని తిరుగుతావు, ఎడైనా గింత ఉస్కరావాన్ని నీ కాలుకు అంటిందా? ఏడ సేవ చేసినావు? ఒక రోజు మరణాన్ని నువ్వు నాణ్యవా? ఓ రోజు నెత్తి ఎండకనా నీ నెత్తి కాలిందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరు దొరలు? నీవు దొరవు, నీ కుటుంబం దొరదుండొచ్చు. మా కుటుంబం రైతు కుటుంబం, ప్రజలకు సేవ చేసిన కుటుంబం, ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం. చిట్టెం నర్సిరెడ్డి గురించి మాట్లాడే తాహతు మీకున్నదా? అర్హత మీకున్నదా? అంటే మమ్మల్ని పండబెట్టి తొక్కుతానంట ఆయన. నన్ను పండబెట్టి తొక్కి ఆయన పార్లమెంటు గెలిపించుకుంటానంట వాళ్ళ అభ్యర్థిని. అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి మాటలేనా ఇవి? పండబెట్టి తొక్కుతావా నువ్వు? నన్ను పండబెట్టి తొక్కుతావరా? ఏడికి వస్తావో చూస్తా కానీ రా, తొక్కుదురా వచ్చి తొక్కుదురా, ఏడా పండబెట్టి తొక్కుతావో చూస్తారా? పాలమూరు ఆడబిడ్డ, పాలమూరు ప్రజల కోసం అనేక పోరాటాలు చేసి పాలమూరులో సాగునీరు అందించి, తాగునీరు అందించి, ప్రతి గ్రామంలో అభివృద్ధిని చేసి కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు, మెడికల్ కాలేజీ ఇవన్నీ జిల్లాకు తీసుకొచ్చి జిల్లా ప్రజల యొక్క అభివృద్ధి కోసం పనిచేసినటువంటి డీకే అరుణమ్మను మళ్ళీ జిల్లా ప్రజలు పార్లమెంటు గెలిపించాలని, నరేంద్ర మోదీ గారిని గెలిపించాలని, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని ఈరోజు ప్రజలంతా కోరుకుంటుంటే అది చూసి ఓర్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికి వచ్చినట్లల్లా మాట్లాడుతూ ఉంటే మీ పాలమూరు ఆడబిడ్డను మీరందరూ కూడా మీ కడుపులో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీ ఎదలో పెట్టుకొని అభిమానించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.